సభకు నమస్కారం. గౌరవనీయులైన honourable chief minister Shri Nara Chandrababu Naidu Babu గారు గారు తర్వాత ఎమ్మెల్సీ గారు, కలెక్టర్ గారు, మునిరత్నం గారు, ఇతర నాయకులు, స్టేజ్ మీద ఉన్నవాళ్ళు, స్టేజ్ మీద ఉన్న ఇతర కార్యకర్తలు, నాయకులు అందరికీ నా నమస్కారం. ఈరోజు మనం ఇంత గ్యాదర్ అయ్యి ఏం చూస్తున్నాం? మనం ఏం చూస్తున్నాం అంటే, మనం Telugu Desam Party ప్రభుత్వం ఏర్పాటు చేసిన తర్వాత అభివృద్ధి సంక్షేమాన్ని రెండు కళ్ళుగా చూస్తున్నాం. సంక్షేమం ఎట్లా అంటే మనం అందరం చూస్తున్నాం, సూపర్ సిక్స్ ఏవైతే చంద్రబాబు నాయుడు గారు మన ఎలక్షన్ టైంలో మేమందరం మీకు ప్రామిస్ చేసామో అవన్నీ ఫుల్ఫిల్ అవుతున్నాయి. పెన్షన్స్ దగ్గర నుంచి, తర్వాత మీకు గ్యాస్ సిలిండర్స్ దగ్గర నుంచి, ఇప్పుడు నిన్నగాక మొన్న జరిగిన విద్యా దీవెన గురించి, తర్వాత తల్లి దీవెన గురించి, తర్వాత రైతులు బంధు కానీ రైతు దీవెన కానీ ముందు రాబోతుంది ఈ నెలలో, దాని గురించి, అలాగే ఆగస్టు ఫిఫ్టీన్త్న మహిళలకు ఉచిత సౌకర్యం కల్పించబోతున్నారు దాని గురించి. సో సంక్షేమం అంతా కూడా చేయబోతున్నారు, చేసేశారు వన్ ఇయర్లోనే, ప్రామిస్ చేసిందంతా వన్ ఇయర్లోనే చేశారు. అయితే అభివృద్ధి ఏంటి అని అంటే అభివృద్ధి అన్ని రంగాల్లో జరుగుతుంది. మన డిస్ట్రిక్ట్లోనే మనం చూసాం, అన్ని సిమెంట్ రోడ్లు వేసేసాం. చాలా వరకు ఎయిటీ పర్సెంట్ ఆఫ్ the విలేజెస్కి cement రోడ్లు వచ్చినాయి. తర్వాత బస్ షెల్టర్స్ mp లాడ్స్ నుంచి కానీ నరేగా ఫండ్స్ నుంచి కానీ ఎవరికి ఎన్ని విలేజెస్కి సౌకర్యాలు కావాలో వాటర్ సౌకర్యాలు కూడా ఇస్తా ఉన్నాం. అయితే ఉద్యోగ కల్పన అనేది ఒక ఛాలెంజ్గా వచ్చింది. ఈ ఉద్యోగ కల్పన కోసం మన ముఖ్యమంత్రి గారు, తర్వాత మన నారా లోకేష్ బాబు గారు కృషి చేస్తూ ఇండస్ట్రీస్ తీసుకొచ్చి ఉద్యోగ కల్పన చేస్తున్న వాళ్ళ యొక్క కృషిని మనం అందరం చూస్తా ఉన్నాం. అలాగే కుప్పం గురించి సీఎం గారు ఎలా చేస్తున్నారు ఇప్పుడు మీరు వీడియో చూశారు. దగ్గర దగ్గర పన్నెండు వందల యాభై కోట్లు కుప్పం నియోజకవర్గానికే ప్లానింగ్ చేశారు, కొంత ఖర్చు కూడా పెట్టారు, డెవలప్మెంట్ అవుతా ఉంది. సో ఇవన్నీ జరుగుతుంటే మనం చేస్తున్న ఒకే ఒక తప్పిదం ఏంటంటే ఎదుటివాడికి విమర్శించే అవకాశాన్ని ఇస్తున్నాం. ఎందుకు ఇస్తున్నాం ఈ అవకాశం? ఎదుటి అపోజిషన్ పార్టీ కానీ ఎవరికైనా నోరు ఎందుకు ఇస్తున్నామంటే మనం చేస్తున్న పనుల్ని మనం ప్రచారం చేసుకోవట్లేదు. ఏ ఏ పనులు చేస్తున్నామో దాన్ని సామాజిక మాధ్యమాల ద్వారా కానీ, లేకపోతే పేపర్ల ద్వారా కానీ, లేకపోతే మనం ఉన్న కార్యకర్తల ద్వారా కానీ ఏది కూడా మనం ప్రచారం చేసుకోవటం వల్ల ఇవన్నీ జరుగుతుంటే జరగట్లేదని వేరే వ్యక్తి ఎవరో మాట్లాడుతున్నారు మన గురించి. అతను మాట్లాడేదే ధైర్యం లేకుండా చేయాలంటే మనం వీటన్నిటిని కూడా మాకు అన్నీ వస్తున్నాయి, చేసిన ప్రామిస్లను వచ్చినాయి, అభివృద్ధి జరుగుతుందనే విషయాన్ని మనం సమా ప్రచారంలోకి తీసుకొని రావాలి. దాని ఉద్దేశంతోనే ఆనరబుల్ సీఎం గారు ఈ మంత్ అంతా కూడా డోర్ టు డోర్ ప్రోగ్రాం పెట్టి ఎమ్మెల్యేస్ని, మినిస్టర్స్ని, ఎంపీస్ని అందరూ కూడా ఒక ప్రోగ్రాం పెట్టారు. ఆ ప్రోగ్రాం ఈ రోజునే మొదలవుతుంది. సో అందువలన అందరూ ఈ ప్రోగ్రాంలో పార్టిసిపేట్ చేసి ఇప్పటి వరకు మనం చేసిన తప్పిదం మనం చేయకుండా మనం చేసిన అన్ని పనుల్ని మనం ప్రచారంలోకి తీసుకొచ్చి ఎదుటి వాడికి విమర్శ చేయకుండా ఉండే పరిస్థితిని కల్పిద్దామని మనం ఒక నిర్ణయం తీసుకుందాం. అట్లాగే అందరూ కార్యకర్తలు కానీ, బూత్ లెవెల్లో కానీ, క్లస్టర్ లెవెల్లో కానీ, మండల్ లెవెల్లో కానీ, నియోజకవర్గంలో కానీ అందరూ కూడా ఈ ఈ బృహత్ కార్యక్రమంలో పార్టిసిపేట్ చేసి అందరూ నెల అయ్యేటప్పటికి అందరం కూడా కాలు కాలరెత్తుకొని మనం చేయాల్సిన పని మనం చేసాం, ఎదుటి వాడికి అవకాశం ఇవ్వలేదనే ఒక పరిస్థితి మన అందరికీ లీడర్స్కి, కార్యకర్తలకి, మండల్ లెవెల్ కానీ, బూత్ లెవెల్ కానీ మరి ఒకసారి అప్పీల్ చేస్తున్నాము. అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేయాల్సిందని మీ అందరిని కోరుతూ సెలవు తీసుకుంటున్నాము. Thank you very much.